బర్రెలకు కూడా పెడుతున్నా నేను. నాకు ఇలా బర్రె మామ చూ.
సో food అయితే వీటికి పెట్టేస్తున్నాం అనమాట. పప్పి అంట పేరు, సో పప్పి అని పిలుస్తున్నారు.
అంటే దాని పేరేంటంటే
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome back to our channel. అందరికీ ముందుగా హ్యాపీ akshaya thrithiya. ఈరోజు special వచ్చేసి akshaya thrithiya అనమాట. సో నార్మల్గా ఏంటంటే akshaya thrithiya రోజు అందరూ బంగారము వెండి కొని ఇంటికి తీసుకొచ్చుకుంటారు. కానీ నేను ఈరోజు ఏం చేయబోతున్నానో సో ఇప్పుడైతే మన వీడియోలో చూద్దాము. So this is my colony అనమాట. సో కాలనీలో వచ్చేసి మనకు గోవులు ఉంటాయి. సో ఇప్పుడు మేము ఆ గోవుల దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న గోవులకైతే సో మనకు సాధ్యమైనంత వరకు అయితే food పెట్టడానికి అయితే ట్రై చేద్దాము. సో ఈ రోజు మనం food పెట్టినట్లయితే చాలా పుణ్యాన్ని అయితే సంపాదించుకోవచ్చు అని మన పురాణాలు అయితే చెప్తున్నాయి. ఈరోజు ఇప్పుడు మూగజీవాలకి మేమైతే food పెట్టబోతున్నాం అనమాట. సో చాలా అంటే మనము మూగజీవాలకి food ఇచ్చినట్లయితే చాలా punyam అనేది కలుగుతుందన్నమాట. సో దానికోసం నేను బియ్యము, అటుకులు, తర్వాత carrot, apple, tomato, so ఇవి అయితే నేను ఇప్పుడు మన ఆవు అంటే లక్ష్మీదేవిగా కొలుస్తాం కదా, సో అలాంటి మన లక్ష్మీదేవికి అయితే నేను ఇది ఫుడ్గా సమర్పించాలని ఈరోజు అయితే నేను కోరుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, అక్షయ తృతీయను vyshaaka మాసంలో మూడవ రోజు అంటే vyshaaka shudda thadiya రోజు ఈ అక్షయ తృతీయను జరుపుకుంటారనమాట. సో అక్షయము అంటే తరగనిది, అంటే నాశనం లేనిది అర్థం. అందుకోసమే ఆ రోజు బంగారం వెండి కొనాలని భావిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మా కాలనీలోనే గోవులు అయితే ఉండడం జరిగింది. యాక్చువల్లీ గోవులు ఉంటే వర్షాకాలంలో అయితే కొంచెం బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. బట్ ఏంటంటే మనకు మిల్క్ అనేది అందుబాటులో ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు పాల ప్యాకెట్లు తీసుకుంటే ఏంటంటే పాల ప్యాకెట్లు కల్తీ ఉంటూ వస్తున్నాయి కదా, సో వాటి వల్ల కొంచెం భయం వేస్తుంది. బట్ ఈ గోవులు అందుబాటులో ఉండడం వల్ల మా కాలనీలో ఉన్న చాలామంది అయితే గోవుల దగ్గర నుంచే మిల్క్ అయితే తీసుకొని రావడం అనేది జరుగుతుందన్నమాట. గాయ్స్, ఇక వీళ్ళైతే గోవులను వీళ్ళే చూస్తుంటారనమాట. సో పాపం చాలా కష్టపడతారు.
పెట్టాలంట గాయస్.
చూపి అన్ని. సో మేమైతే ఇక్కడ గోవుల దగ్గరికి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ buffelows ఉన్నాయి, సో ఆవు ఉంది, సో వస్తుంది. నాకు వీటిని చూస్తానైతే భయం వేస్తుంది అనమాట.
రండి.
నువ్వు ఇట్లా పండు తీసి చేతికి పెట్టు, నోట్లో పెట్టు.
ఇది పట్టుకోను,
carrot ఒక్కొక్కటి ఇట్లా పట్టుకొని నీళ్ళు ఏమన్నా అది పొడవది,
బొట్టి బొట్టి ఫస్ట్.
అది పొడుస్తుందా?
నువ్వు దూరం పో, అరే
ఆగురా, ఏమరా బొట్టు పెడతారంట, ఆగురా.
కొంచెం దూరం ఉండు, నాకు భయం అవుతుంది.
ఏమన్నది?
ఆగవే, ఇట్రా నువ్వు అమ్మాయి గట్టిపోతావేంది.
పప్పు నువ్వు రారా. ఇప్పుడు పెట్టు, బొట్టు పెట్టు. అయ్యో
సో food అయితే వీటికి పెట్టేస్తున్నాం అనమాట.
కింద పెట్టు.
దానికి కూడా బొట్టు పెట్టు.
సో మనము
ఏమన్నది? పొడవది. నువ్వు తినేది ఉంది కాబట్టి మంచిగా ఇది చేస్తుంది అంతే. నా పప్పు అది అది భయపడుతుంది పోతున్నానా?
నేను వేస్తా ఇక్కడ దేవి నువ్వు లే, నువ్వు దూరంగా ఉండాలి. ఉంటావా?
సో akshaya thrithiya సందర్భంగా మేమైతే లక్ష్మీదేవిగా స్వరూపంగా కొలిచే ఆవుకైతే ఫుడ్నైతే పెట్టాను. నాకైతే చాలా హ్యాపీ అయితే ఉంది అన్నమాట. సో మూగజీవాల ప్రేమ అయితే చాలా స్వచ్ఛంగా ఉంటుంది. సో ఇది పట్టుకో.
అట్లనే వేసేది. అది కొంచెం చేతులు తీసుకుని దానికి పెట్టవా?
దానికా ఏమన్నా
ఏమన్నది అది పొడిచేది
మన దానికి
చిన్నది లేదు, చిన్న లేగా దాన్ని తీసుకురా, దాన్ని పెడదాం.
తినేదా? అవి ఆగాయి, అవి ఆగాయి, అవి ఉరికొస్తాయి.
ఉరుకుతాయి.
అంతేనా?
ఇవన్నీ ఇంకా కొంచెం ఉంటాయి.
దాన్ని పిలువు పాపం, దాన్ని కొంచెం పెడదాం. చేతికి ఇస్తే ఏం కదా. ఇట్రా దేవి,
దానికి కొంచెమే పెట్టు, ప్రెగ్నెన్సీ ఉంది అది.
ప్రెగ్నెన్సీ ఉందా?
నేను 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 పెడతాను, నేను పెడతాను.
అట్లా కొంచెం పెడితే అందుకుంటుంది చెయ్యి.
ఏమన్నది ఇట్లా పెట్టు, అది అందుకోదు ఏమి.
దా తీద్దురా.
ఇట్లా సాపు చెయ్యి, సాపు, ఏమన్నది? అయ్యో ఆంటీ ఆంటీ మీరు జరగండి. అట్లే పెట్టాలి. అరిచేతి కిందికి పెడితే ఏమన్నది, అది చెయ్యి అందుకోదు. అట్లా సాపు సాపితే నువ్వు ఏళ్ళు లోపలికి పోవు, ఇట్లా కింద అవుతుంది.
చెయ్యి కిందికి పెట్టు.
అట్లా అన్నదా? అది ట్రైనింగ్ తో తింటది.
మీరు అట్లా చేస్తున్నారు.
అది చెయ్యిలు కొరకాయి అట్లా.
అంతేనా? ఇటు రా, ఇక్కడ ముందడికి రా, ముందడికి రా.
నేను
పెట్టు. ఏ వెంకికి ట్రైనింగ్ అయిపోయింది.
నాకు భయం అవుతుంది.
అయ్యో ఆమె ఎంత మంచిగా పెడుతుంది. అట్లా పెట్టు, ఏమన్నా అయ్యో ఆమె చూడు ఎట్లా పెడుతుంది. నువ్వు చెయ్యి కింది కను, ఆగాగు కింది కను. అట్లా.
అయ్యే
పేర్లు కూడా ఉన్నా వీటికి. సో దీనికి పప్పి అంట పేరు.
దాని పేరేంటి
సో పప్పి అని పిలుస్తున్నారు.
అంటే? దాని పేరేంటి అంటే? దాని పేరు
దాని పేరా? దాని పేరేమో పేరు మా కొడుకు
మర్చిపోయిండ్రా. సో వీటికి పేర్లు కూడా పెట్టుకొని మంచిగా ముద్దు ముద్దుగా పిలుచుకుంటున్నాం. మరి ఇంట్లో కనుక పెట్స్ని పిలిచినట్టే ఆ చిన్నదానికి గడ్డి పెట్టి దిగుదాంపా.
చిన్నదానికి పెట్టుకో. మమ్ము దాని పేరు మమ్ము అని వీళ్ళు
మమ్ము. మమ్ము
కొంచెం గడ్డి పట్టుకో పింకి, గడ్డి పెడదాం. అక్కడికి పట్టుకరా, పట్టుకరా కొంచెం
ఆడిగో ఏమన్నా
బాయ్.
రెడ్ దానికి వైట్ మమ్ము.
అమ్మో బాబోయ్,
పెట్టు.
మమ్ముకి పెడతా నేను, మమ్ముకి పెడతా. ఏం రావు కదా ఇది.
నేను కొంచెం గడ్డి తీసుకొస్తా.
ఏ వెంకీ,
ఏం కాదులే, ఏం కాదులే, ఏమన్నదు.
ఏ మమ్ము మమ్ము
మమ్ము మమ్ము.
తినే.
ఇవి చిన్న లేగలు బాగున్నాయి, అప్పటి నుంచి వీటికి పెడితే బాగుండేది. బొట్టు తీసుకురా పోరా, బొట్టు ఉందా?
ఇంగో ఇగో
నువ్వు ఇటురా
బర్రెలకు కూడా పెడుతున్నా నేను. నాకు ఇక్కడ బర్రె ఆవు తేడా తెలుస్తలే. చీమలు ఉన్నాయి అన్ని. బ్రో అన్ని చీమలు ఉన్నాయి చూడు. మామ చూడు చీమలు
మా దగ్గర ఏం లేవు, మా దగ్గర
మొత్తం అంతా చూపి. ఇదంతా ఇదంతా
ఇదంతా గోధుమ
తీయు,
ఇదేంది మమ్మీ నాకాడికి వస్తుంది?
ఏం కాదులే.
నేను ఇంకొంచెం గడ్డి తెస్తాను.
శుభ్రంగా తెస్తున్నారు గడ్డి ఇప్పుడు.
ఎట్లా గుంజుకుంటుంది చూడు. ఇప్పుడు వస్తుంది పండుగ. తిన్నావా? ఇంకేం నాకు
సో వాటికైతే మేత వేయడానికైతే తీసుకెళ్తున్నారనమాట. సో చిన్న చిన్న లేగ దూడలు అయితే ఉన్నాయి.
వైటు
సో ముద్దు ముద్దుగా ఉన్నాయి. అవైతే చక్కగా food పెడుతుంటే అయితే మంచి తింటున్నాయి.
నేను వైటుకి వేస్తా. వైటు
సో చూడండి ఇవన్నీ కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది.
నువ్వు తినే, నీకేమైంది?
మనం చిన్నపిల్లల గనక సో తినిపిస్తుంటే ఎంత ముద్దుగా ముచ్చటేస్తుందో అట్లానే సో ఈ లక్ష్మీ స్వరూపాలైనటువంటి సో ఈ గోవులకు తినిపిస్తుంటే చాలా హ్యాపీ అయితే అనిపిస్తుంది.
అమ్మా ఇక్కడ చీమ,
మా పాప అయితే చక్కగా తినిపిస్తుంది. సో కింద కూడా భయపడకుండా వాటికైతే మంచిగా మేత పెడుతుంది. ముద్దు ముద్దుగా తింటున్నాయి.
అమ్మా తినిపిస్తున్నా, కింద చీమలు అరుస్తున్నాయి ఫుల్గా.
చేయితో ఇలాను వాటిని.
ఏయ్ నా దీవెనలు తీసుకోండి.
మూగజీవాల ప్రేమ చాలా స్వచ్ఛమైనది అంటారు కదా. సో
బో ఎక్కు దేవి, చెట్టు ఎక్కు.
వీటికి గంటలు ఉన్నాయి, మంచిగా సౌండ్ వస్తూ ఉంది.
నాకు ఇది నచ్చింది, ఇది నాకు నచ్చింది, నా మాట వింటుంది.
హాయ్,
నువ్వు కూడా పర్లేదు. ఇది ఎండిపోయింది మమ్మీ గడ్డి, అందుకే వస్తుంది.
దీనికి
చాలా హ్యాపీ ఉందండి. సో ఈ రోజు అంటే akshaya thrithiya రోజు. సో ఈ మూగజీవాలకైతే food పెడుతుంటే అయితే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
మా is this pregnant మా?
లేదు అది
అదా
సో వీటికి నేమ్స్ కూడా ఉన్నాయి, మంచి నిక్ నేమ్స్తో అయితే మనం పెట్ని ఎట్లయితే పిలుచుకుంటామో సో అట్లానే ముద్దుగా హాయ్ హాయ్ చెప్పు.
ముమ్మ వైటు పప్పి.
చక్కగా అన్నీ కూడా food అయితే మంచిగా తీసుకుంటున్నాయి. సో వీటిని చూస్తుంటే అయితే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది.
నేను ఇప్పుడే
మమ్మీ అది వస్తుంది మమ్మీ.
ఏం కాదు,
ఓ నా చీ.
అయితే నాకు కూడా వద్దు, నాకు కూడా తెలియదు. నేను మధ్యలో బ్లాక్ అయిపోయినా.
ఏమన్నా ఉందేమో అని చూస్తున్నాయి అవి. స్టార్ట్ చేయి,
అయ్యా నేను ఎత్తి తీసుకోలేదు చూస్తే
ఏం కాదులే. సో ఈరోజు మనము గోవులకు వచ్చి వాటికి food పెట్టాం కదా. సో వాళ్ళకి అంటే గోవులకి food పెట్టినందుకు గాను వాళ్ళకు కట్నం కూడా ఇవ్వాలంట. సో నేనైతే హండ్రెడ్ రూపీస్ కట్నాన్ని కూడా వాళ్ళకైతే ప్రదానం చేస్తున్నాను అనమాట.
అందరు ఇస్తారు, నువ్వు అది కాదు.
అవునా? సో ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఇస్తారట, ఇంకా ఎక్కువ కూడా ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఇంకా వాళ్ళకి నచ్చినంత ఇస్తారట.
ఐదు వందలు ఇష్టంతో ఇస్తారు.
బట్ నా బడ్జెట్ అయితే కొంచెమే ఉంది కాబట్టి నేనైతే ఓన్లీ హండ్రెడ్ రూపీసే ఇచ్చాను, ఏమనుకోవద్దు.
ఏమనుకో,
మీరు ఎట్లా అనుకుంటున్నారు చెప్పండి ఆంటీ.
ఇదిగోండి.
నేను ఈడికే ఖుషి పడుతున్నా. ఎంత ఇస్తే అంత. మనం ఒకరు ఎక్కువ ఇచ్చారు తక్కువ ఇచ్చారు అనుకోలేం కదా, అంతే కదా.
అవును అంతే. సో గైస్ ఇలానైతే మనకు ఈ రోజైతే ఎండ్ అయిపోయింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
నేను చెప్తా.
సో దీన్ని మా పాప అనమాట. సో ఇంతకుముందు ఇక్కడ మా పాపతో పాటు మా ఫ్రెండ్ కూడా ముగ్గురం కలిసి వచ్చాము. ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, సో నాకు ఇది ఎట్లా అనిపించింది అంటే నాకు ఇది ఫస్ట్ టైం అంటే వీళ్ళకి ఫీడ్ చేయడం కానీ, సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హలో
అంటే వాళ్ళకి ఫీడ్ చేస్తూ ఉంటే అంటే చిన్న వాటికి వాటికి నేమ్స్ కూడా పెట్టారు, మీరు చూసారు కాబట్టి నాకు చాలా సంతోషంగా అనిపించింది.
చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ అంతే.
హ్యాపీ
నుంచి అందరికీ హ్యాపీ అక్షయ తృతీయ.
అక్షయ తృతీయ.
తృతీయ కాదు తృతీయ.
చూసారా ఈరోజు పిల్లలకి అసలు అక్షయ తృతీయ అనేది ఏమి కూడా తెలియదు. సో మొబైల్ పట్టుకోవడం ఆడడం అయితే బాగా తెలుస్తుంది. సో సో నాను నా తరపున, మా పాప తరపున, మా పాప వాళ్ళ ఫ్రెండ్ తరపున, అందరి తరపున కూడా అందరికీ once again happy Akshaya Tritiya.
happy Akshaya Tritiya.
So ఈ రోజు తోటి మనకు ఒక సబ్స్క్రైబర్ ఇంక్రీజ్ అయ్యారనమాట. సో ఇది తన ఫోను. సో తనైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో ఇదైతే చాలా హ్యాపీ అనమాట. సో రెగ్యులర్గా మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. ఎట్లాగో మీరు అంటే మధ్యలో ఖాళీ టైం ఉంటుంది కదా, సో buffelows కి food వేస్తారు, వాటర్ పెడుతూ ఉంటారు. సో మధ్య మధ్యలో ఖాళీ టైం ఉన్నప్పుడు మన ఛానల్ అయితే తప్పకుండా చూస్తూ ఉండండి, లైక్ చేయండి.
ఇదే అంటే చూడండి అప్పుడప్పుడు.
Thank you. సో గైస్ ఈరోజైతే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అక్షయ తృతీయ రోజు అందరైతే వెండిని బంగారాన్ని ఇంట్లోకి తీసుకొస్తారు. బట్ నేను మాత్రము సో మూగజీవాలు అనేటువంటి ఆవులకు, సో గోవులకు, సో నేను వీటికైతే ఫుడ్ని అయితే పెట్టడం అయితే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో మన వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.